వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు సురభి శ్రీధర ఆధ్వర్యంలో నిర్వహించిన మానవత వెలుగు అవార్డ్స్ రెండువేల ఇరవై నాలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల జాతీయ స్థాయి ఉగాది పురస్కారాల ప్రధానోత్సవంలో భాగంగా గోదావరికనికి చెందిన జులేఖబ్బి హెల్పింగ్ పీపుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు షేక్ జమీల్ హుస్సేన్కు ముఖ్య అతిథి ఆర్జవన్ జిఎం చింతల శ్రీనివాస్ మానవత వెలుగు అవార్డును ప్రదానం చేశారు ఈ సందర్భంగా వెలుగు సంస్థ వ్యవస్థాపకులు సురభి శ్రీధర్ మాట్లాడుతూ షేక్ జమీల్ హుస్సేన్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని ఎంతోమంది పేదవారికి అన్నదానం రోగులకు పండ్లు చలికాలంలో దుప్పట్లు వేసవికాలంలో మజ్జిగ కరోనా కాలంలో మాస్కులు ఇలా చాలా సేవలను చేశారని వాటిని గుర్తించి ఈ ఉగాది పురస్కారాల మానవతా వెలుగు అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగుగాను షేక్ జమీల్ హుస్సేన్ కు అవార్డును అందజేస్తున్నామని తెలిపారు తన సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేసినందుకు వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు సురభి శ్రీధర్ కు షేక్ జమీల్ హుస్సేన్ కృతజ్ఞతలు తెలిపారు తర్వాత సిహెచ్ శ్రీలక్ష్మి గారికి ఉమెన్ లీడర్షిప్ అవార్డు ఇది సేవా మిత్ర అవార్డు ని ప్రకటించడం జరిగింది ఉన్నట్లయితే సంపత్ కుమార్ గారు శ్రావణ్ గారు సోషల్ మీడియా తన సహకారాన్ని అందిస్తున్నారు గంట భవిత గారు సిగిరి నారాయణ వరద గారు ఆ తర్వాత కిషన్ రావు అన్న మేము అందరం కలెక్టర్ తెలంగాణ సేవా సంస్థ దాన్ని అమెరికా నుంచి కేటీఆర్ గారు వచ్చినాక మన ఆఫీస్ లో ఎన్టీపీసీలో కేటీఆర్ గారు వచ్చి దాన్ని ప్రారంభించారు అక్కడ పూజ చేసి అక్కడ ఆఫీస్ సంస్థ ద్వారా కార్యక్రమాలు చాలా చేశాం వాస్తవంగా నన్ను కూడా ఈ రంగంలో దింపేది తప్పుడు చిన్నోడైనప్పటికీ ఆయనే అని చెప్పచ్చు శ్రీధర్ అని చెప్పచ్చు శ్రీధర్ ద్వారా మొదలు స్టార్ట్ అయినటువంటి ఈ మెడికల్ క్యాంప్ ఆ తర్వాత ఎస్ఏఎల్ పట్టు విడవకుండా కంటిన్యూ చేస్తూ నేను కూడా మెరుగు తమ్ముని అని చెప్పి సమాజానికి ముద్రపడిపోయినా రెండోది మా జనరల్ సెక్రటరీ కిషన్ రావు గారు ఖర్చు నీకు మరి ఇంత ఖర్చు అవుతుంది కదా మరి స్పాన్సర్ అయ్యాలని చెప్పాడు అన్న మీరు రావడానికి గొప్ప విషయం అన్నా నాకు స్పాన్సర్స్ వద్దా నాన్న స్పాన్సర్స్ వచ్చి ఇచ్చి చేసిండు కనుక నాకు స్పాన్సర్స్ ఏమవుతున్నా మీరు రావడో బ్లెస్సింగ్స్ అన్న చెప్పా అన్నగారు చూడాల చాలా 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 పనులు అన్న చెప్పు హైదరాబాద్ రావడం జరిగింది అన్నగారు చూద్దా ఇంట్లో బాగాలేదు వాళ్ళ మదర్కి కిషాన్ వాళ్ళ మదర్కి బాగాలేదు అయినా ఒక్క అనేది మన కార్యక్రమం పదిహేను పదహారు సంవత్సరాలు ఇంతవరకు వెలుగు స్వచ్ఛం సంస్థ ద్వారా అసలు ఏ కార్యక్రమం చేయలేదు ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాం తప్ప మన ఆర్గనైజేషన్ ద్వారా చేసింది ఏం లేదన్నా ఒక మొట్టమొదటి మొదటి కార్యక్రమం చేస్తున్నా కనుక ప్రతి ఒక్కరికి రావాలి అన్న అని చెప్పాను నేను దీనిలో భాగంగా నాకు ఎవరైతే చదువు చెప్పిన గురువులు ఉన్నారో వాళ్ళను గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో నా గురువులను ఇన్వైట్ చేయడం రెండోది వచ్చేసి ఏంటంటే నేను వెలుగు స్వచ్ఛందోత్సవం మొట్టమొదటిసారి పెట్టినప్పుడు నాకు సహకరించిన డాక్టర్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్ డాక్టర్ లక్ష్మణ్ గారు కావచ్చు శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు విజేందర్ రెడ్డి గారు కావచ్చు మా కరోనా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు ఇలా ప్రతి ఒక్కరు వెలుగు సంస్థ సహకరిస్తూనే ఉన్నారు సహకరిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా కనుక వాళ్ళని గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో సామాజిక సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించాలనే ఉద్దేశంతో ఏంటంటే ఇక్కడ ఎందుకడ బాధ ఏంటంటే అవార్డులు అనే నిజమైన జన్ పర్సన్స్ తీసుకుంటారండి కానీ ఏంటంటే చాలా సార్లు అయితే ఒక జర్నలిస్ట్ ఏదంటే ఇంకోటి బ్యూరో ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్నా కొన్ని సందర్భాలు నేను రాసిన సందర్భాలు ఏంటంటే అవార్డు కొనుక్కుంటున్నారు అవార్డు కొనుక్కుంటున్నారు అవార్డు కొనుక్కుంటున్నారు అవార్డు ఎందుకు కొనుక్కుంటున్నారు అవార్డు కొనుక్కునేది చాలా బాధ అనిపించింది దానికి ఒక పేరు అనేది చేంజ్గా ఉద్దేశంతో ఏంటంటే సో కార్యక్రమం చేయాలి ఆ పేరైనా మర్చిపోవాలి ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవార్డులు ఇవ్వాలనుకుంటా నక్షత్ర డెవలపర్స్ కొంచెం మాట్లాడలేదు ఒక మంచి దినం మంచి రోజు తమ్ముడు అది ఊహించిందో లేదో తెలియదు కానీ ధరిత్రి దినం అంటే భూమాత దినం మనకు జన్మనిచ్చింది తల్లి కానీ మొత్తం సమస్త జీవరాశికి జన్మనిచ్చింది భూమి ఇటువంటి భూమాత దినోత్సవం రోజున అద్భుతమైన కార్యక్రమాలు తమ్ము నిర్వహించడం జరుగుతాం అది అనువీయంగా జరిగిందా ఎలా జరిగిందో కానీ అద్భుతమైన రోజు ఈరోజు మనమందరం మన తల్లిని నెమరేసుకునే రోజు మరి అమ్మ మీద ఇద్దరు ముగ్గురు పాట కూడా వాడాలి వాళ్ళకు తెలిసినో తెలియకనో కానీ కరెక్ట్ రోజున కరెక్ట్ పాట వాడాలి దాదాపు ముగ్గురు వాటినాడుతున్నారు పాట అందుకని మరొకసారి తమ్ముడిని ఈ రోజున ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా నిర్వహించి ఇక్కడ అందరినీ సమావేశపరిచినందుకు సురభి శ్రీధర్ గారికి మనస్ఫూర్తిని అభినందిస్తున్నాం ముఖ్యంగా ఇంతమంది వక్తలు మాట్లాడినట్టుగా నేడు అంతర్జాతీయ ధరణి దినోత్సవం అంటే మన నాగరిక నాగరికత పెరిగిన కొద్దీ ఎంతో కొంత పర్యావరణానికి చెరుపు చేస్తాం దాన్ని కంట్రోల్ చేస్తూ భావితరాల వారికి ఈ ధరణిని అతి తక్కువ నష్టం కలిగిస్తూ అందించడమే నేటి ఈ కార్యక్రమం అంతర్జాతీయ ధరణి దినోత్సవ ప్రాముఖ్యత ఇంత చక్కటి రోజు నాడు ఈ కార్యక్రమంలో దాన్ని మాట్లాడుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందాన్నిస్తుంది స్వరూపశ్రీధర్ గారు చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సేవా కార్యక్రమాలు సేవ అంటే తన దగ్గర ఉన్న పొంతను ఏది వారి అవసరానికి అనుగుణంగా పంచిపెట్టడం ఇది చాలా గొప్ప విషయం ఎందుకంటే అందరికీ సాధ్యం కాదు ఇంత తక్కువ ఏదిలో చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఇంతమంది కళాకారులను పరి పరిచయం చేసుకునే కలిసి అవకాశాన్ని కూడా మాకు కల్పించారు ఉగాది పురస్కార సందర్భంగా ఈ కార్యక్రమం ఇట్లాగే దిగ్విజయం కావాలని ఈ సంస్థ ఇంకా అభివృద్ధిలోకి రావాలని సమాజ సేవా కార్యక్రమాల్లో నిర్విరాగంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు యూ